విద్యుదాఘాతంతో పాడి గేదె మృతి చెందిన ఘటన అక్బర్పేట భూంపల్లి మండల పరిధిలోని వీరారెడ్డిపల్లి గ్రామంలో ఆదివారం చోటు చేసుకుంది. వివరాలకు వెళ్తే రైతు బట్టి కాడి నర్సా గౌడ్ రోజులాగానే తన గేదెను రాత్రి సమయంలో వ్యవసాయ పొలం వద్ద కట్టేసి ఇంటికి వచ్చాడు. మరునాడు ఉదయం పొలం వద్ద వెళ్లేసరికి బోరు మోటార్ వద్ద విద్యుత్ తీగ గేదెకు తగిలి ఉండడంతో అది అక్కడికక్కడే మృతి చెందింది. దీంతో డెబ్బై ఐదు వేల రూపాయల విలువ గల గేదె చనిపోయిందంటూ రైతు బట్టి కాడి నర్సాగౌడ్ రోధించాడు. తనది నిరుపేద కుటుంబం అని ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించి ఆదుకోవాలని నర్సాగౌడ్ ప్రభుత్వాన్ని వేడుకున్నాడు. ఈ విషయం తెలుసుకున్న మండల పశు వైద్య అధికారి బాబు మీ ఆధ్వర్యంలో మృతి చెందిన పాడి గేదెకు పంచనామా నిర్వహించారు.
ఈరోజు తెల్లవారుజామున ఆరు గంటలు దాదాపు ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకు పాలిచ్చే పాడి గేదె కరెంటు షాక్కు మృతి చెందింది. దాదాపు డెబ్బై ఐదు నుంచి ఎనభై తొంభై వేల వరకు బర్రె పాలిచ్చే బర్రె పాలిచ్చే బర్రె బట్టికాడి నర్సాగౌడ్ తండ్రి నారగౌడు గారిది మృతి చెందింది. దానికి ప్రభుత్వము తగిన ఆర్థిక సాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. వారు కుటుంబ సభ్యులు పాడిగేదె పాలు రోజు పాలు పిండుకుంటూ ఎప్పటిలాగే వాళ్ళు బావి పొలం దగ్గర కట్టేసి అక్కడ కట్టేసి పోయినరు. తెల్లారి వచ్చేసరికి పాడిగేదె మృతి చెందింది. వారి కుటుంబ సభ్యులు బోర్న విలపిస్తున్నారు. కావున ప్రభుత్వం ఆర్థిక సాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.